హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కోడిగుడ్డుతో వెరైటీగా కొంచెము కోడిగుడ్డు కీమా చేసుకున్నాము. చాలా బాగుంటుంది ఇది. రొట్టెలకు కానీ, ఈ చపాతీలకు కానీ, పూరీలకు కానీ చాలా బాగుంటుంది. అన్నంతో కూడా కలుపుకొని తినచ్చు. ఏమంటే అన్నంలో కలుపుకుంటే కొంచెం ముద్దలాగా అవుతుంది. అట్లా కాకోకుండా ఈ దో చపాతీలకు కానీ, పూరీకి కానీ, లేదంటే జొన్న రొట్టె చేసుకుంటాం కదా, జొన్న రొట్టెలకు చాలా బాగుంటుంది. Easy గా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా ఉంది, బాగుంది. ఎప్పుడు మనం పులుసులు లేదంటేనే కోడిగుడ్డు పొరుటు, లేదంటే ఆనియన్ కోడిగుడ్డు అట్లా చేసుకుంటాం కదా, టమోటా మునక్కాయ కోడిగుడ్డు అని చెప్పేసి. అట్లా కాకోకుండా ఇట్లా సింపుల్గా Easy గా అయిపోయేటట్లుగా ఆ కోడిగుడ్డు కీమా కర్రీ నేను ఎలా తయారు చేశానో చూసేద్దాం రండి. మరి
కోడిగుడ్డు కీమాకి ఫస్ట్ కోడిగుడ్లు ఉడికించుకొని ఇట్లా తీసి పెట్టుకోవాలా. మనము తోలంతా తీసి పెట్టాలా. పెంకు ఉంటుంది కదా, పెంకు తీసేయాల. దాంతోపాటు ఇట్లా కొంచెం టమోటా పండ్లు ఎక్కువ లేదు, కొద్దిగానే చిన్న చిన్న కట్ చేసుకున్నాను ముక్కలుగా. ఉల్లిపాయలు మాత్రం ఒక రెండు మూడు ఉల్లిపాయలు తీసుకొని ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవాలి ఇవి కూడా. పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ అవసరం లేదు, రెండే చాలు. దాంతోపాటు కరివేపాకు, కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇంకా కారము, నూనె అవన్నీ నార్మల్గానే రొటీన్. ఇంకా ముందు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము, స్టవ్ అంటించుకున్నాము. అట్లనే కడాయి వేడైంది, ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము. తగినంత వేసుకున్నాము, ఒక మూడు నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైంది, కొంచెము Shazeera వేసుకున్నాము. Shazeera కొంచెమే చాలు, ఎక్కువ వద్దు. Shazeera కూడా వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం సేపు ఫ్రై చేద్దాము. కొంచెం మంటను మీడియంలో ఉంచుకొని ఫ్రై చేద్దాము. చూద్దాము. మంటను మీడియంలో ఉంచి ఫ్రై చేసుకోండి ఉల్లిపాయ ముక్కల్ని. హైలో పెట్టద్దండి, లేదంటే హైలో పెట్టినారంటేనే మనకు అంత మాడిపోతాయి, బాగుండదు కర్రీ. ఇప్పుడు కొంచెము సాల్ట్ వేసుకున్నాము. ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం వేసుకున్నాము. దాంతోపాటు కొంచెము పసుపు కూడా వేసేద్దాము ఇప్పుడే. ఇంకా కొద్దిసేపు ఉల్లిపాయ ముక్కల్ని ఇట్లనే ఫ్రై చేద్దాము. ఇంకా ఒకసారి చూద్దాము. ఇంకా కొద్ది కొద్దిసేపు ఇట్లనే వేయించుకున్నాము. ఇంకా కొంచెం మగ్గల్ల బాగా మగ్గుతేనే బాగుండేది, ఎందుకంటే కీమా కదా, ఉల్లిపాయ ముక్కలు కరకర అనే శబ్దం వస్తుంటే బాగుండదు. బాగా మగ్గితే అప్పుడు మనకు బాగుంటుంది. చూడండి మంచి కలర్ వచ్చినాయి. ఇంకా ఇంతుంటే చాలు మనకు. బాగా మగ్గింది ఉల్లిపాయ కూడా, ఇట్లా అంటే కట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా పుదీనా, దాంతోపాటు చిన్నగా తరిగి ఉంచుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసి కొద్దిసేపు టమోటాని మెత్తగా అయ్యేంత వరకు మగ్గనిద్దాం. ఇంకా మంటను సిమ్ములోనే ఉంచుకొని ఉల్లిపాయ ముక్కలను అన్నీ బాగా మగ్గనిద్దాము కొద్దిసేపు. చూద్దాం ఒకసారి. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. ఈ టమోటా ముక్కలు ఇంకా కొద్దిసేపు మగ్గితే మనకి బాగుంటుంది. కొంచెం ఇంకా దగ్గర పడాల. అంతలోగా మనము కొంచెము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాము. టమోటా ముక్కలు మగ్గేలోగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు అట్లనే మగ్గనిద్దాము. అల్లం వెల్లుల్లి టమోటా ముక్కలు మగ్గేలోగా మనము ఈ కోడిగుడ్డుని కూడా కొంచెము ఈ పెద్ద హోల్స్ ఉంటుంది కదా తురిమేది, ఈ పెద్ద హోల్స్ దాంతో మనం ఇట్లా తురిమేసుకున్నాం. అంతా అన్నీ తురిమేసుకున్నాం ఇట్లే Eggs అన్నీ మనం కైమా అనుకున్నాం కదా, ఇట్లా అన్నీ తురిమేద్దాం. ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా దగ్గర అన్నాయి. ఇప్పుడు మనము కారం పొడి అన్నీ వేసేసుకున్నాము. ఇంకా తగినంత కారం పొడి, మీరు ఎంత తింటారనుకుంటే అంత వేసేసుకోండి. దాంతోపాటు నేను ఆల్రెడీ మసాలా చూపించినాను కదా, మసాలా పొడి, గరం మసాలా పొడి, ఆ పొడిని వేసుకున్నాము. ఇంకేం దీంట్లో ధనియాల పొడి అవన్నీ ఏం అవసరం లేదు, ఆ మసాలా పొడి ఒకటి వేసుకుంటే చాలు. దీన్ని కూడా కొంచెం సేపు ఈ పచ్చివాసన పోయేంత వరకు ఈ కారం పొడి మసాలా పొడిని వేగనిద్దాము. కొద్దిగా వాటర్ వేసుకున్నాము, కొంచెం వాటర్ వేద్దాము. వేసి కొద్దిసేపు మనం వాటర్ వేస్తే మనకి మాడు వాసన రాదు, లేదంటేనే కారము మాడు వాసన వస్తుంది.
అయిపోయింది. ఇంకా బాగా దగ్గర పడింది, ఆయిల్ కూడా తేలింది. ఇప్పుడు తురుము ఉంచుకున్నాం కదా కోడిగుడ్డుని, కోడిగుడ్డుని కూడా వేసేద్దాము. ఒకసారి అంతా బాగా కలిపేద్దాము నిదానంగా. మంటను సిమ్ములోనే ఉంచి కలుపుకున్నాము. అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర కూడా చల్లేద్దాము. అంత బాగా కలిపేసుకున్నాము. అయిపోయింది. స్టవ్ కూడా బంద్ చేద్దాము. ఒకసారి ఉప్పు కారం అన్నీ చూసుకుంటే సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువ తినాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. అయిపోయింది ఎగ్ కీమా. ఒక నిమిషం మగ్గనిద్దాము. ఇంకా అయిపోయింది. ఇంకా బంద్ చేద్దాం. ఇంకా అయిపోయింది Egg keema ready. Chapati egg keema curry చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసినారు కదా Egg kheema curry నేను ఎలా తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మేము ముందుంటాను. ఓకేనండి, బాయ్.